Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలు పురుషులు పిల్లలు పుట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా మనము రెండే విషయాలు ఇక్కడ గమనించుకోవాలి. పురుషులలో ఎలాంటి లోపాలు ఉంటాయి పిల్లలు పుట్టకపోవడానికి, స్త్రీలలో ఎలాంటి లోపాలు ఉంటాయి. చాలా సింపుల్ విషయం. మీకు పిల్లలు పుట్టడం లేదంటే పురుషులు అయితే ముఖ్యంగా వీర్యకణాల సంఖ్య టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్నా లేదా వారి యొక్క మొటిలిటీ తక్కువగా ఉన్నా పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది మీకు. లేదా కౌంట్ జీరో అంటే అజోస్పర్మియా అంటారు దీన్ని. ఇలాంటి సందర్భాల్లో కూడా పిల్లలు పుట్టే అవకాశం దాదాపుగా ఉండదు. మరి వాళ్ళకు ప్రత్యామ్నాయం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, పిల్లలు పుట్టే అవకాశం లేదా తెలుసుకుందాం. ఇకపోతే స్త్రీలలో స్త్రీలలో పిల్లలు పుట్టకపోవడానికి గల కారణాలు వైట్ డిశ్చార్జ్ కానివ్వండి, రెడ్ డిశ్చార్జ్ వల్ల కానివ్వండి, అంటే ఎర్రబట్ట తెల్లబట్ట అంటారు. అంతేకాకుండా పీసీఓడి అంటే గర్భసంచిలో నీటి బుడగల వల్ల కానీ, గర్భసంచి చిన్నగా ఉండడం వల్ల కానీ ఈ సమస్యలు అధికంగా రావడం. కొంతమంది అధిక వేడి ఉన్న స్త్రీలలో కూడా ఈ వీర్యకణాలు అనేవి త్వరగా చనిపోవడం వల్ల, కలయిక వల్ల ఈ ఇబ్బందులు కూడా కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మరి వీళ్ళకి ఎలాంటి పరిష్కారం కావాలి, వీళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దాని గురించి కూడా తెలుసుకుందాం. ఈ ఇద్దరికి ఎలాంటి సమస్యలు అంటే ఇప్పుడు నేను చెప్పిన పురుషుల సమస్య కానివ్వండి, స్త్రీల సమస్యలు కానివ్వండి, వీటన్నిటికీ కలిపి ఒకే ఒక మెడిసిన్ ఉంది. ఈ రెండు సమస్యల్ని క్యూర్ చేసేది ఒకే మెడిసిన్, అటు స్త్రీలలో ఇటు పురుషులలో. దాని పేరే రావి గింజల చూర్ణం. చూడండి, రావి గింజల చూర్ణం, ఓకేనా? ఈ రావి గింజల చూర్ణం చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు. రావి గింజలు అంటే దాదాపుగా రావి చెట్టు తెలుసు కదా, రావి చెట్టుకు గింజలు కాస్తాయి, ఆ గింజలు కింద రాలిపోతాయి. ఆ రాలిన గింజల్ని తీసుకొచ్చుకొని వాటిని శుభ్రపరచుకొని ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. అంత ఓపిక మనకు లేదు, ఎందుకంటే నవే జనరేషన్ లో మన టైం మనకే సరిపోదు. కాబట్టి ఈ రాగి గింజల చూర్ణాలు అనేవి ఇప్పుడు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా అందుబాటులో ఉన్నాయి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం తెచ్చుకోవచ్చు. ఈ రావి గింజల చూర్ణాన్ని ఎలా వాడాలి? ఈ రాగి గింజల చూర్ణాన్ని ప్రతిరోజు ఉదయం పూట స్త్రీలు కానీ పురుషులు కానీ గోరువెచ్చని నీటిలో కానీ లేదా గోరువెచ్చని పాలలో కానీ ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదుగా వేసుకొని, స్టార్టింగ్ అర చెంచా స్టార్ట్ చేసుకొని చెంచా మోతాదులో వేసుకుంటూ ప్రతిరోజు తాగుతూ చక్కటి పథ్యాన్ని ఫాలో అవ్వాలి. పథ్యం కూడా చెప్తాను నేను మీకు. పులుపు పదార్థాలు ముఖ్యంగా మానివేయాలి. చింత పులుపు కానివ్వండి, నిమ్మ పులుపు, ఇలాంటి నోటికి పులుపు వచ్చిన పదార్థాలు అన్నీ మానివేయండి. ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, గోంగూర, శనగపిండి, శనగపప్పు, సిగరెట్స్ మగవాళ్ళైతే కనుక, డ్రింకింగ్, ఇంకా మత్తు పదార్థాలు వాడే అలవాటు ఉంటే కనుక ఇవన్నిటిని మానివేయాలి. ముఖ్యంగా చికెను, చేపలు తినకూడదు, ఓకేనా? నాన్ వెజ్ ఉడకబెట్టిన గుడ్లు తినొచ్చు, కొద్దిగా మటన్ కూడా ఎప్పుడైనా తెచ్చుకొని తినొచ్చు. దీనివల్ల సమస్యలు ఉండవు, ఎందుకంటే అవి శరీరాన్ని చాలా వేడి చేస్తూ ఉంటాయి. వేడి శరీరతత్వం కలిగిన వాళ్ళకి ఇంకా వేడి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎందుకంటే పురుషుల నుంచి వీర్యకణాలు స్త్రీలకు వెళ్ళినప్పుడు అక్కడ శరీరంలో అధిక వేడి వల్ల వీర్యకణాలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది, ఓకేనా? కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ రావి గింజల చూర్ణాన్ని కనుక క్రమం తప్పకుండా వాడి మంచి పథ్యాన్ని ఫాలో అవుతూ మూడు నుంచి నాలుగు రోజులకు ఒకసారి మాత్రమే కలవడానికి అవకాశం ఉంటుంది కదా. రెగ్యులర్ గా పార్టిసిపేషన్ చేయకూడదు.
మూడు నుంచి నాలుగు మూడు రోజులకు ఒకసారి పార్టిసిపేషన్ చేసుకోవాలి. దీనిలో కూడా పార్టిసిపేషన్ చేసే సమయాల్లో కొన్ని జాగ్రత్తలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ పీరియడ్ అంటే స్త్రీలకు డేట్ వచ్చిన తర్వాత పీరియడ్స్ వచ్చిన రోజు నుండి పన్నెండు నుంచి పదహారు, పన్నెండు పది నుంచి నేనైతే పది నుంచి పద్దెనిమిది అని చెప్తాను. ముఖ్యంగా అయితే పన్నెండు నుంచి పదహారు. కారణం ఏంటి అంటే పురుషుల యొక్క వీరకణాలు స్త్రీల లోకి వెళ్ళిన తర్వాత సుమారుగా నలభై ఎనిమిది గంటల వరకు అవి జీవించే ఉంటాయి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే టెన్ నుంచి మీరు ఎయిటీన్ టార్గెట్ పెట్టుకోండి, ఓకేనా. ఈ రోజులలో రెగ్యులర్ గా కలవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా సారీ రెగ్యులర్ గా కలవడం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు టూ టు త్రీ డేస్ కి అంటే ముఖ్యంగా ఈ ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ మాత్రం రెగ్యులర్ గా కలవండి. మిగతా డేస్లలో మాత్రం మీరు టూ టు త్రీ డేస్ అంటే sperm అనేది త్వరగా ఎక్కువగా తీసుకో అంటే బయటికి రాకుండా చూసుకోవాలి ఆ సందర్భాల్లో. మిగతా రోజులలో ఇక ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్ లో మాత్రం రెగ్యులర్ గా కలిసినా కూడా ఏ సమస్య ఉండదు. కలిసేటప్పుడు కొంచెం స్త్రీలకు నడుం కింద మెత్త లాంటిది కొంచెం ఎత్తుగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ వీర్యం అనేది త్వరగా గర్భసంచిలోకి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అండ్ కలిసిన తర్వాత వీర్యస్ఖలనం అయిన తర్వాత వెంటనే లేవకూడదు బెడ్ నుంచి. అలా లేవడం వల్ల కూడా sperm అనేది మళ్ళీ బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ సందర్భాల్లో తుమ్ములు కానీ దగ్గులు కానీ ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. ఇలాంటి తుమ్ముల వల్ల గాన ఈ వీర్యం అనేది కిందికి జారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా డ్రింకింగ్, స్మోకింగ్, చికెన్ ఇలాంటివి మాత్రం ఈ రోజులలో పూర్తిగా ప్రొహిబిట్ అంటే నిషేధించాల్సిందే ఇంకా, ఓకేనా. నేను చెప్పినట్టుగా కనుక ఇలా వాడుకుంటూ ఈ ఈ మెడిసిన్ వాడుకుంటూ మీరు కనుక కలిసినట్లయితే తప్పకుండా మీకు వీరగణాల సంఖ్యలు పెరగడం, స్త్రీలకు గర్భదోషాలు కూడా తొలగించడం అనేది జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఓకేనా. ఒకవేళ మీకు ఈ చూర్ణాలు దొరకకపోతే మేము కూడా సప్లై చేస్తాము. మీకు మీకు కావాలి అని అంటే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా మీరు నేరుగా కూడా మా వద్దకు వచ్చి సంప్రదించవచ్చు. లేదా దీనికి సంబంధించినటువంటి ఏదైనా మెడిసిన్ కావాలన్నా కూడా ఇంకా త్వరగా ఇంప్రూవ్మెంట్ కావడానికి మెడిసిన్ కావాలన్నా కూడా మేము అందిస్తాము, సప్లై చేస్తాము కూడా. సో దీని కొరకు మీరు మా నెంబర్ని సంప్రదించి పూర్తి వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. కోర్సు సంబంధించిన వివరాలు కానివ్వండి, వాటికి వచ్చే మెడిసిన్స్ గురించి కానివ్వండి, వాటి యొక్క డోసేజ్ గురించి కానివ్వండి, అమౌంట్ గురించి కూడా అన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని కామెంట్ ద్వారా నాకు తప్పకుండా తెలియజేయండి. Thank you.